దేవుని కోసం జీవించాలనుకున్నవాడు సంఘానికి గొర్రెకి దేవుని మాటలు అందిస్తాడు. కానీ గొర్రెని మెప్పించాలనుకున్నవాడు దేవునిని మహిమపరచడు, గొర్రెని మాత్రమే మెప్పిస్తాడు. ఆ గొర్రెని మెప్పించేవాడు సేవకుడు కాదు, వాడు బోధకుడే కాదు. ఇల్లు తిరుగుతారు, సంకల పెట్టుకుంటారు, వాడికంటూ ఒక స్థావరం ఉండదు, వాడికంటూ ఒక గొర్రె ఉండదు. ఒక చోట ఎదిగిన గొర్రెని లాక్కపోతుంటాడు. ఒక చోట ఎదిగిన బాప్టిజం తీసుకొని మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవుని దగ్గర ఉన్న వారికి ఫోన్లు చేసి మరి స్పాన్సర్ చేయమని అడుగుతుంటారు. అది సంఘమే కాదు వాక్య ప్రకారముగా. నువ్వు నిజమైన సేవ చేస్తే, నువ్వు నిజముగా దేవునిలో ఉంటే, నువ్వు నిజముగా దేవుని మీద ఆధారపడితే దేవుని మెప్పిస్తావు, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తావు, దేవుని ఉద్దేశాలు నెరవేరుస్తావు, ఒకరికి మేలు చేస్తావు, అన్యాయము చేయవు. ఇది సేవకుడి లక్షణాలు. ఇది సేవకునికి దేవుడు ఇచ్చిన పిలుపు. అహాబు అంటున్నాడు వాడు మంచోడు కాదు. యెహోషాపాతు అంటున్నాడు వాడే కావాలి. ఇద్దరు మనుషులు పంపించారు. ఇద్దరు రండిరా, తొందర రండి. ఇద్దరు మనుషులు పంపించి రే తీసుకురాపోండి. ఎవరు అంటే ఇమ్లా కుమారుడైన మికాయా. చెప్పండి మికాయా, చెప్పండి మికాయా, చెప్పండి. వీళ్ళిద్దరు వచ్చారు. ఉదాహరణకి నేనే మికాయా, ఉదాహరణకి నేనే మికాయా. వీళ్ళిద్దరు వచ్చారు. వచ్చి నాతో ఏమంటున్నారంటే, అహాబు నిన్ను పిలిపించాడు, రమ్మంటున్నాను. సరే వస్తానయ్యా, సంకన బైబిల్ పెట్టుకున్నాను. దారిలో వెళుతుండగా వీళ్ళిద్దరు అంటున్నారు నాతోని, ఏమంటున్నారో తెలుసా? ఇదిగో నాలుగు వందల మంది వచ్చారు నీకన్నా ముందుగా, వాళ్ళందరూ రాజుకి అనుకూలంగానే చెప్పారు, నువ్వు కూడా ఏం చెయ్యి, రాజుకు అనుకూలంగానే. ఎవరు అంటున్నారు ఈ మాట? వీళ్ళిద్దరు వచ్చారు కదా. మనోడు అంటాడు, మికాయా అవునా, నా నోటికి దేవుడు ఏదైతే బయలుపరిచాడో అదే చెబుతా. ఏది చెప్తాడంట? ఏది చెప్తాడంట? ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ఆశ ఉంటుంది, స్వస్థత గురించి ఆశ ఉంటుంది, మాతో దేవుడు మాట్లాడేదని ఆశ ఉంటుంది. కొంతమంది ఇంటికి వెళ్ళి కూర్చున్నప్పుడు వాళ్ళ బాధలు చెప్తున్నప్పుడు నేను బాధపడతాను. మీ మీ మెప్పు కోరి ఏదో చేస్తానని చెబితే నేను డూప్లికేట్ కానీ చెప్తున్నాను. నేను దేవుడు నా నోటితో పలకాలి నీ గురించి. దేవుడు నాకు చెప్పాలి, పలానా ఆత్మ, పలానా పెద్ద, పలానా యవన బిడ్డ, పలానోడు, పలానామా ఇది అని నా నోటికి చెబితే, అది నీకు చెబితే దేవుని దృష్టికి నేను గొప్పవాడిగా ఉంటానేమో, దేవుని దృష్టికి నేను అనుకూలంగా ఉన్నవాడిని అవుతానేమో. నీ మెప్పు కోరి నీవు నా సంఘం నుంచి వెళ్ళిపోతావని భయపడి, లేకపోతే నిన్నేదో బలపరచాలి, నిన్నేదో స్థిరపరచుకోవాలని చెప్పి నిన్నేదో ఆ సమయానికి చెప్పి అది జరగకపోతే నీ దృష్టిలో నేను డూప్లికేట్ అవుతాను. సేవకుడు అప్పుడు చెప్పాడే జరగలేదని నన్ను అనుకుంటావు. మికాయా అంటున్నాడు, దేవుడు నా నోటికి ఏదైతే చెప్పాడో అదే చెప్తానయ్యా, నేను అదే చెప్తాను.
వెళ్ళాడు. వెళ్ళగానే అహాబు పలకరించారు, వందనాలు చేశారు. అహాబు అంటున్నాడు, మీకాయా యుద్ధానికి వెళ్ళాలనుకుంటున్నాం, దేవుణ్ణి అడుగు ఒక మాట చెప్పయ్యా. యుద్ధానికి వెళ్తున్నారా రాజుగారు? అవునయ్యా. ఎంతమంది వెళ్తున్నారు? మేమిద్దరం అయ్యా. ఆహా, యూదారాజు కూడా వచ్చాడే? వచ్చాడు. మేమిద్దరం అక్కడ ఒకడయ్యా, చెప్పు మరి. నవ్వుతా నవ్వుతా మీకాయ అన్నాడు, మీదేలే గెలుపు. ఎవరిది గెలుపు? ఎవరిది గెలుపు? ఎటకారంగా అన్నమాట. మీదేలే, ప్రార్థన కూడా చేయలా, మోకరి కూడా మోకరిలా అన్నాడు, మీదే. అహాబు అంటాడు, ఒరే నీకు దండం పెడతారా నాయన, నిజం చెప్పు, నిజం చెప్పు. మీకాయ అంటున్నాడు, ఇదిగో మీరు యుద్ధానికి వెళ్ళినప్పుడు నాకు దేవుడు చూపించిన దర్శనం ఏంటో తెలుసా? ఇశ్రాయేలీలకి కాపరి లేడు, గొర్రెలు చెదిరిపోతాయి. అహాబో, మీరు యుద్ధానికి వెళతారు, ఆ యుద్ధ భూమిలో కాపరి ఉండడు, గొర్రెలు చెదిరిపోతాయి. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి.